Friends, welcome back to my channel. Friends, ఇప్పుడే అందిన కొత్త వార్త, తెలుగుదేశం పార్టీలో సమూల మార్పులకు శ్రీకారం చుట్టుతున్నారు చంద్రబాబు. ఉభయ రాష్ట్రాల అధ్యక్షుల నుంచి గ్రామస్థాయి కార్యవర్గం వరకు కొత్త వారిని నియమించనున్నారు. అయితే ఇప్పటికీ ఏపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాసరావును నియమించారు. తెలంగాణకు సైతం అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు చేస్తున్నారు. వీలైనంత త్వరగా ఈ ప్రక్రియ పూర్తి చేయడానికి చంద్రబాబు పావులు కదుపుతున్నాడు. ఏపీలో అధికారంలోకి రావడంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పార్టీని మరింత బలోపేతం చేయాలని ప్లాన్ చేస్తున్నారు అధినేత. అధికారంలో ఉన్నప్పుడు పార్టీని చంద్రబాబు నిర్లక్ష్యం చేస్తున్నారన్న విమర్శ ఉంది. దాని నుంచి అధిగమించేందుకు చంద్రబాబు ఈ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. మరో మూడు వారాల్లో ఇప్పుడున్న కార్యవర్గాలను పూర్తిగా రద్దు చేస్తారు. పార్లమెంట్ నియోజకవర్గాల అధ్యక్షులు, గ్రామ, అర్బన్, నగర, డివిజన్ అనుబంధ సంఘ కమిటీలు పూర్తిగా రద్దవుతాయి. అయితే ఈసారి పార్టీలో యువ రక్తం ఎక్కించాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఆరు పదులు దాటిన వారిని పక్కన పెట్టనున్నారు. అనుబంధ విభాగాలను మరియు మరింత బలోపేతం చేయనున్నారు. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలను ప్రతిపాదికగా తీసుకుని అధ్యక్షులను నియమించనున్నారు. మొత్తం ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు గాను టీడీపీ పదహారు చోట్ల విజయం సాధించిన సంగతి అందరికీ తెలిసిందే. పార్టీ ఎక్కడ బలహీనంగా ఉందో అక్కడ గట్టి నాయకుడిని అధ్యక్షుడిగా నియమించేందుకు కసరత్తు చంద్రబాబు నాయుడు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఇటీవల ఎన్నికల్లో పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన వారిని సాగనంపడానికి కూడా చంద్రబాబు డిసైడ్ అయినట్లు సమాచారం. ఏ ఏ నియోజకవర్గాల్లో పార్టీకి ఏ ఏ నేత వ్యతిరేకంగా పనిచేశారు వివరాలు తీసుకుంటున్నారు. టికెట్లు దక్కలేదని ఎలాగైనా పార్టీ అభ్యర్థులను ఓడించాలని చాలా చోట్ల సీనియర్లు ప్రయత్నించారు. అటువంటి వారిని వివరాలను తెలుసుకునే పనిలో పడ్డారు. చంద్రబాబు దాదాపు అటువంటి వారిని పార్టీ నుంచి బహిష్కరించాలని నిర్ణయించారు. పొత్తులో భాగంగా టీడీపీ నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేసింది. నూట నూట ముప్పై ఐదు చోట్ల విజయం సాధించింది. తొమ్మిది చోట్ల ఓటమి తప్పలేదు. అయితే ఆ తొమ్మిది నియోజకవర్గాలు ఓడిపోవడానికి కారణం ఏంటి, అక్కడ ఎవరెవరు సహకరించారు, ఎవరెవరు సహకరించలేదు అన్న వివరాలను ఆరా తీసే పనిలో ఉన్నారు. హైకమాండ్ మరో మూడు వారాల్లో టీడీపీ నాయకత్వం పార్టీ ప్రక్షాళన దిశగా అడుగులు వేయడం.